చెవులో పువ్వు పెట్టే చెవిరెడ్డి కావాలా, లేదంటే అహర్నిశలు ప్రజల గురించి ఆలోచించి ప్రజల కోసం దాదాపు జీవితం పోగొట్టుకున్న నాని అన్న కావాలా అని చంద్రగిరి ప్రజలందరినీ ఆలోచించమంటున్నా. వెంకటేశ్వర స్వామి టికెట్ల దగ్గర నుంచి ఎర్ర చందనం స్మగ్లింగ్ చేసే వ్యక్తి కావాలా, లేదంటే కష్టపడి చెమటోర్చి సొంత డబ్బులు ప్రజల కోసం ఖర్చు పెట్టే నాని అన్న కావాలా అని చంద్రగిరి ప్రజలందరినీ ఆలోచించమంటున్నా. ఒక ఉత్సాహవంతుడు, గత 5 సంవత్సరాలుగా మీకోసం సేవ చేశాడు. మెరుగైన సేవలు చేసేదానికి వచ్చిన వ్యక్తి నాని అన్న. అందుకే చంద్రగిరి ప్రజలందరూ కోరుతున్నా, భారీ మెజార్టీతో నాని అన్న గెలిపించి శాసనసభకు పంపించండి. చంద్రగిరికి పరిశ్రమలు తీసుకొచ్చే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటారు. ఇంకో పక్కన చిత్తూరు ఎంపీ అభ్యర్థిగా ప్రసాద్ గారు మీ ముందర నుంచుంటున్నారు. అద్భుతంగా చదివిన వ్యక్తి, నీతి నిజాయితీకి మారు పేరు ప్రసాద్ గారు. రేపు మనకి ఎంపీల సంఖ్య ఎక్కువ అవసరం ఉంది. రేపు మన ప్రాంతానికి పరిశ్రమలు తీసుకురావాలన్నా, పెట్టుబడులు తీసుకురావాలన్నా కేంద్ర ప్రభుత్వం నుంచి సబ్సిడీలు రావాల్సిన అవసరం ఉంది. ఒక విజన్ ఉన్న నాయకుడు, విజన్ ఉన్న అభ్యర్థి ప్రసాద్ గారు. అందుకే మీ రెండో ఓటు సైకిల్ గుర్తుకి ఓటేసి ప్రసాద్ గారిని గెలిపించి పార్లమెంట్ కి పంపించాలని ఈ సభాముఖం మిమ్మల్ని అందరూ కోరుతున్నా. ఇక్కడున్న యువకులందరికీ పిలిపిస్తున్నా, మనకి 2 ఓట్లుంటాయి. మొదటి ఓటు ఎంపీ అభ్యర్థికి, రెండో ఓటు ఎమ్మెల్యే అభ్యర్థికి. మీ 2 ఓట్లు సైకిల్ గుర్తుకి ఓటేసి భారీ మెజారిటీతో ప్రసాద్ గారిని, ఇటు పక్కన నాని అన్ని గెలిపించాలని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాం.